పాండ్రక గ్రామంలో ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరంగా సాగించారు నాయకులు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం కృత్తివెన్ను మండలం పాండ్రక గ్రామంలో ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల ప్రచారంలో ఇన్ఛార్జ్ అబ్జర్వర్ గొట్టముక్కల రఘురామరాజు పాల్గొన్నారు. కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మరియు పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ పాల్గొన్నారు. కృష్ణా, గుంటూరు ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ను గెలిపించాలని డోర్ టు డోర్ ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ గత రాక్షస పాలనను అనుభవంలో ఉంచుకొని ఎవరు కూడా కట్టుకథలను ఎవరు నమ్మే పరిస్థితి లేదన్నారు. ఎన్డీఏ కూడా వచ్చిన తర్వాత పూర్తిగా నిరుద్యోగ సమస్యపై అధిక ప్రాధాన్యం ఇవ్వడం జరిగిందన్నారు. తొలి సంతకం బీఎస్సీ నోటిఫికేషన్ ఇవ్వటం, సుమారు పదహారు వేల నాలుగు వందల పోస్టులను భర్తీ చేయడం కోసం నోటిఫికేషన్ ఇచ్చామని తెలిపారు.
మామూలు ఎమ్మెల్సీ ఒకటి ఫస్ట్ టైమే. ఇందులో సింబల్స్ ఉండవు, అర్థమైందా? పేర్లు మాత్రమే ఉంటాయి. పేరు పక్కన గడి ఉంటుంది. ఆ గడిలో ఒకటి అంకేయాలి, అది కూడా వాళ్ళు ఇచ్చిన పెన్నుతోనే వేయాలి. ఓకేనా? చుక్కలు పెడతాం కానీ గీత చేయబాక, ఓన్లీ ఒకటి అంకి ఒకటి మాత్రం వేయాలి.
బ్యాలెట్లో కూడా ఫస్ట్ పేరు.
ఫస్ట్
ఫస్ట్ పేరు.
అంటే ఈ పార్టీ గుర్తింపు ఉన్నది ఫస్ట్లోకి వచ్చేస్తున్నాను నేను ఫస్ట్.
పాజిటివ్ బిఫామ్ కదా, మిగతా వెనక్కి వచ్చేస్తాయి.
Okay sir, okay.
ఓటేయడం ఓటేయడం వచ్చుగా వేసావా? ఎలా వేసావు? ఎమ్మెల్సీ ఓటు వేసావా? మామూలు ఓటు వేసావా? ఎమ్మెల్సీ ఓటుకి సింబల్స్ ఉండవు, ఓన్లీ పేరు ఉంటుంది, పక్కన ఫోటో ఉంటుంది, పక్కన గడి ఉంటుంది. ఆ గడిలో వాళ్ళు ఇచ్చిన పెన్తో ఒకటే అంకి వేయాలి, ఒకటి అంకి మాత్రం వేయాలి. పక్కన చుక్క పెడతాం కానీ రౌండ్ చేయడం కానీ చేయబాక, చేస్తే ఓటు ఇన్వాలిడ్ అయిపోద్ది. ఓకేనా? నియోజకవర్గంలోని కృత్తివెన్ను మండలంలో చిన్నపాండ్రాంగి గ్రామంలో మండల పార్టీ అధ్యక్షులు తులసిరావు గారు, అదేవిధంగా బూత్ ఇన్ఛార్జీలు, గ్రామ పార్టీ నాయకులు అందరి ఆధ్వర్యంలో ఇవాళ ఇంటింటి ప్రచారానికి జిల్లా ఇన్ఛార్జి మంత్రి, కార్మిక శాఖ మంత్రి అయినటువంటి సుభాష్ గారు, అదేవిధంగా శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ రావడం జరిగింది. ఇవాళ పెడన నియోజకవర్గంలో పరిశీలకుడిగా వచ్చేసింది. పదిహేను రోజుల నుంచి గ్రామ గ్రామం తిరుగుతూ ఉన్నాం. ప్రతి గ్రామంలో కూడా ఏదైతే పట్టభద్రులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయని చెప్పి ఎదురు చూస్తామని చెప్తా ఉన్నారు. సార్, ఎప్పుడు ఎన్నికలు వస్తాయని మేము ఎదురు చూస్తూ ఉన్నాం. ఏదైతే గతంలో ఎన్డీఏ కూటమికి అఖండ మెజార్టీ ఏ విధంగా ఇచ్చామో అదే విధంగా మెజార్టీ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకని అడిగితే అడిగా నేను, ఎందుకు మీరు ఆ విధంగా ఉన్నారంటే, గత ఐదు సంవత్సరాల్లో పట్టించుకొని ప్రభుత్వం ఉంది. ఈరోజు కానిస్టేబుల్ ఉద్యోగాలు ఆరు వేల కొంత ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇవ్వడమే కాకుండా ఎగ్జామ్ పెట్టి ఫిట్నెస్ పరీక్ష కూడా పూర్తి చేసినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి ఇవాళ చెప్తా ఉన్నారు. అదేవిధంగా మెగా డిఎస్సి ద్వారా ఏదైతే పదహారు వేల ఉద్యోగాలు ఉన్నాయో వాటి కల్పన కోసం నోటిఫికేషన్ ఇవ్వబోతుందని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇవన్నీ మేము చెప్పడం కాదు, వాళ్ళు చెప్తా ఉన్నారు. వాళ్ళు పట్టభద్రులందరూ కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒక నిద్రావస్థలో ఉన్నటువంటి, ఇందాక చెప్పారు ఎమ్మెల్యే గారు, వెంటిలేటర్లో ఉన్నటువంటి ఈ గత ప్రభుత్వం, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఇవాళ గాలి పీల్చిన విధంగా చేసినటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి మేము మద్దతిస్తానికి సిద్ధమని ఇవాళ చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా మా నమ్మకం ఉంది, రేపు రాబోయేటువంటి ఇరవై ఏడో తారీఖు ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత వాడు పట్టభద్రులందరూ కూడా వన్ సైడ్గా ఏ విధంగా అయితే తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేట్తో గెలిచామో అదేవిధంగా స్ట్రైక్ రేట్తో రేపు గెలబోతుందని తెలియజేస్తాం.
పెడన నియోజకవర్గంలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి ఎన్డీఏ కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి, ఉమ్మడి జిల్లాల కృష్ణా గుంటూరు ఎమ్మెల్సీ అభ్యర్థి అయిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి విజయం కోసం door to door canvassing Pedana నియోజకవర్గం కృష్ణప్రసాద్ గారు అలాగే రఘురామరాజు గారు ఆధ్వర్యంలో ఈరోజు డోర్ టు డోర్ తిరగడం జరిగింది. ఏదేమైనప్పటికీ గత ఐదు సంవత్సరాల్లో నిరుద్యోగుల్ని చిన్న బాగా చిన్న చూపు చూసి గంజాయి వైపు మళ్లించిన వైసీపీ ప్రభుత్వానికి చరమగీత పాడారు. గతంలో ninety ninety three percent strike రేట్తో నూట అరవై నాలుగు సీట్లు కైవసం చేసుకోవడం జరిగింది, మీ అందరికీ తెలుసు. అలాగే ఈరోజు పూర్తిగా అందరూ కూడా గత రాక్షస పాలనని అనుభవంలో ఉంచుకుని అనుభవంలో ఉంచుకుని ఎవరూ కూడా ఆ యొక్క ప్ర వైసీపీ ప్రభుత్వాన్ని అంతమొందించాలని ఆ రోజు ప్రయత్నించారు. ఈ రోజు వరకు కూడా వాళ్ళు చెప్పే కట్టుకథలను ఎవరూ నమ్మే పరిస్థితులు లేరు. అలాగే ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత పూర్తిగా నిరుద్యోగ సమస్య మీదే అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. తొలి సంతకంగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వటం, అలాగే సుమారు పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులకి భర్తీ చేయడం కోసం నోటిఫికేషన్ ఇవ్వడం కూడా జరిగింది. అలాగే ఈరోజు ఆరు లక్షల ఎనభై మూడు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు మరి ఆంధ్రప్రదేశ్ను తీసుకుని వచ్చారంటే ఇటు నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు నిరంతరం కృషి చేయడంతో సుమారు ఐదు లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వడానికి రెండు సంవత్సరాల్లో అన్ని ఏర్పాట్లు కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వం చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎన్నికల మేనిఫెస్టోగా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారో వాటికి కూడా ఈ ఎన్డీఏ కూటమి పూర్తి చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే ఈ రాష్ట్రం వెంటిలేటర్ మీద ఉందో ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఊపిరి పీల్చుకునేలా చేసి పూర్తిగా సంక్షేమానికి సుమారు ఒక్కొక్క పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారంటే ఆ పెన్షన్ నాలుగు వేలు దేశంలోనే ఏ రాష్ట్రం చేయలేనిది ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం చేస్తూ ఉంది. అలాగే పదిహేను వేల రూపాయలు ఫుల్లీ బెడ్డెడ్కి పదిహేను వేల రూపాయలు అంటే ఒక మంచానికి పరిమితమైన వ్యక్తిని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక రకంగా దత్తత తీసుకుంటున్నట్టు పదిహేను వేల రూపాయలు ఒకటి. ఇలాంటి మహోన్నతమైన కార్యక్రమాలు చేస్తూ ఒక పక్క అభివృద్ధి చేస్తూ ఉద్యోగాల కోసం కృషి చేస్తూ మరి ఎనిమిది నెలల్లో ఐదు సంవత్సరాలు సాధించేది ఎనిమిది నెలల్లో సాధించారంటే రాబోయే తరంలో రాబోయే ఐదు సంవత్సరాల్లో ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని సువర్ణ ఆంధ్ర రాష్ట్రంగా చే చేస్తారనడంలో సందేహం లేదు. అలాగే పట్టభద్రులు అందరూ కూడా మరి ఈ ఎమ్మెల్సీ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలి వేయాల్సిందిగా విన్నవించుకుంటా ఉన్నాం.
నమస్కారం అండి. ఈరోజు మరి ఈ నెల ఇరవై ఏడో తారీఖు జరిగేటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్ ఏదైతే ఉందో ప్రచార నిమిత్తం ఈ రోజున కృత్తివెన్ను మండలంలో ఉన్నటువంటి చిన్నపాండ్రాక గ్రామంలో మంత్రి గారు సుభాష్ గారు తోటి, అలాగే మరి నియోజకవర్గ అబ్జర్వర్ గారు చేసినటువంటి రఘురామరాజు గారు కలిసి ఈ రోజున గ్రామంలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో వారందరి దగ్గరికి వెళ్ళి ఓట్లన్నింటినీ కూడా మరి కూటమి అభ్యర్థికి వేయాలని చెప్పేసి అడగటం జరిగింది. మరి మేము ఏ డోర్ టు డోర్ ఎక్కడికి వెళ్ళినా కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఓటే చెప్తా ఉన్నారు. ఒక మంచి ప్రభుత్వం ఏర్పడింది ఈ రోజున, ఆ మంచి ప్రభుత్వానికి పూర్తిగా సహకారం అందించడానికి మేము ముందున్నామని చెప్పి గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా చెప్తా ఉన్నారు. ఎన్నికల ముందు కూడా మరి జరిగినటువంటి మూడు ఎమ్మెల్సీలు ఏ విధంగా గెలిపించారో దానికన్నా మరింత మెజార్టీ తోటి ఈ రోజున గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ ఏడు ఏడు నెలల్లోనే మరి చూసినట్టయితే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతోటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మరి మోడీ గారి యొక్క సహకారంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్తా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, తప్పకుండా పెడన నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఆయన గెలిపించాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, Old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.